హలో అందరికీ, welcome back to my channel. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వచ్చాను. సింపుల్గా, ఈజీగా, టేస్టీగా బోటి ఫ్రైని ఏ పద్ధతిలో ఎలా చేయాలనేది నేను ఈ వీడియోలో చూపిస్తున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చివరి వరకు చూడండి. మంచి టేస్టీ boti fry ఎలా తయారు చేసుకోవాలో మీరు కూడా చూడండి.
boti fry చేస్తాను. boti fry కోసం బోటిని తీసుకుని శుభ్రంగా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇదేం చేయాలంటే ప్యాన్ పెట్టుకున్నాను. స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకొని ఇప్పుడు శుభ్రంగా కడిగి పెట్టుకున్న బోటీని ఇందులో వేసుకోవాలి, యాడ్ చేసుకోవాలి. ఈ బోటీ శుభ్రంగా వాళ్ళే క్లీన్ చేసి ఇచ్చేస్తారు షాప్ వాళ్ళే. మనం ఇంకేమైనా ఉంటే శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. బోటీ వేసుకున్న తర్వాత ఇందులో చూసారా, కొంచెం చిటికెడు ఉప్పు వేస్తాను, ఎక్కువ ఉప్పు వేయట్లేదు. పావు చెంచా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఎందుకంటే ఉత్తిది ఉడకబెట్టే కంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఉడకబెడితే చాలా బాగుంటుందని అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పసుపు యాడ్ చేస్తాను. ఇందులోని ఒక అర గ్లాస్ వాటర్ యాడ్ చేస్తాను. ఎక్కువ వాటర్ అవసరం లేదు. అలాగే బోటిలోంచి మనకి ఎలా వాటర్ దిగుతుంది కాబట్టి లేతదైతే మీరు 5 విజిల్స్ వేయించండి, ముదరగా అనిపిస్తే ఒక 10 విజిల్స్ వేయించుకోండి. ఇది లేత బోటి కాబట్టి నేను 5 విజిల్స్ వేయిస్తున్నాను. ఎందుకంటే boti fry కాబట్టి ఫస్ట్ బోటిని ఇలా కుక్ చేసుకోవాలి. 5 విజిల్స్ తర్వాత ఇంకా బోటీలోని ఇంకా వాటర్ దిగి ఇంకా వాటర్ ఉంది. ఈ వాటర్ అంతా పారేయకుండా ఇలాగా బాగా ఎగరనివ్వాలి. ఎగరనిస్తే మనకి బోటీ టేస్ట్ చాలా బాగుంటుంది అన్నమాట. మళ్ళీ కొంచెం మళ్ళీ స్టవ్ వెలిగించి పొయ్యి మీద పెట్టుకొని ఈ వాటర్ని అంతా బాగా ఇంకనివ్వాలి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలి. ఇప్పుడు boti fry కోసం ఆయిల్ కొంచెం బాగా మరిగిన తర్వాత సన్నంగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్, చిన్న ముక్కలు కట్ చేసిన ఆనియన్స్, కొంచెం కరివేపాకు, ఒక 2 పచ్చిమిరపకాయ చీలికలు వేసుకోవాలి. దీన్ని బాగా వేపాలి. ఇప్పుడు సాల్ట్, ఉల్లిపాయలు మంచి గోల్డెన్ కలర్లో రావాలి. ఉల్లిపాయలు కలర్లోనే వేగిన తర్వాత ఇప్పుడు ఒక టమాటా సన్నంగా తరిగి పెట్టుకున్న ఒక టమాటా అయితే సరిపోతుందండి. ఇలా సన్నంగా తరిగి పెట్టుకున్న టమాటా ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. టమాటా సాఫ్ట్ అవ్వడం కోసం కొంచెం సాల్ట్ వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ టమాటా బాగా సాఫ్ట్ అవ్వాలి. ఇప్పుడు ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ యాడ్ చేద్దాం. ఇందులో ఒక స్పూన్ అంటే అర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని ఇందులో పచ్చివాసన పోయిన దాకా మనం వేయించుకోవాలన్నమాట. ఇందులో పచ్చివాసన పోయిన దాకా, టమాటాలు బాగా సాఫ్ట్ అయిన దాకా మనం దీన్ని ఎర్రగా వేపుకోవాలి. బాగా సాఫ్ట్ అయిపోయి టమాటాలు ఉల్లిపాయలు అన్నీ బాగా అయ్యి అల్లం వెల్లుల్లిలో కూడా పచ్చివాసన పోయింది. ఇప్పుడు ముందుగా ఉడకబెట్టుకున్న బోటీని యాడ్ చేసుకోవాలి. ఇలా ముందుగా ఉడకబెట్టిన బోటీని కొంచెం వాటర్తో ఉంచుకొని ఇలా యాడ్ చేసుకోవాలి. మొత్తం దీన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఇది బాగా కలిసిన తర్వాత ఇప్పుడు మనం ఇందులోనే ఉప్పు కారాలు అన్నీ కొంచెం ఇది బాగా కలుపుకున్న తర్వాత మనం ఇందులో యాడ్ చేయాలి. ఇప్పుడు ఇలా మగ్గిన తర్వాత మనకి బోటి అంతా మగ్గిన తర్వాత రుచికి సరిపోయినంత కారం అండి, ఇది పచ్చికారం, పచ్చికారాన్ని యాడ్ చేసుకోవాలి. ఇందులోనే ఒక పావు టీ స్పూన్ గరం మసాలా పౌడర్ యాడ్ చేసుకోవాలి, పావు టీ స్పూన్ ధనియా పౌడర్. ఇప్పుడు ఇందులోను సాల్ట్ ఇందాకలు కొంచెం వేసాము, ఉడకబెట్టినప్పుడు ఉల్లిపాయలు టమాటాలు వేసినప్పుడు వేసాము కాబట్టి ఇప్పుడు రుచికి సరిపోయినంత ఉప్పు మళ్ళీ కొంచెం వేసుకోవాలి. వేసి ఇట్లా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇంకా మనకు కారం చాలిపోతే కారం కూడా యాడ్ చేసుకోవచ్చు. ఒకసారి బాగా కలుపుకొని ఇంకా దగ్గరగా అవ్వాలి. ఫ్రై అంటున్నాం కాబట్టి ఇంకా కొంచెం తడిగా ఉంది కాబట్టి ఇంకా బాగా డ్రై అయిపోవాలన్నమాట. అయినంత వరకు మనం బాగా ఎర్రగా వేపాలి. ఇందులో ఉప్పులు కారాలు అన్నీ కరెక్టే సరిపోయమాట. ఇప్పుడు ఇందులో ఫైనల్గా కొంచెం మళ్ళీ కరివేపాకు వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. ఇలా పచ్చి కరివేపాకు పైన వేసుకున్నా కూడా మంచి టేస్ట్ వస్తుంది. ఇది ఇంకా కొంచెం వేగనిద్దాం. ఫైనల్గా boti fry రెడీ అయిపోయింది. ఇది వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఇప్పుడు దీన్ని మంచిగా ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. మనకి ఇలా ఉంటే సరిపోతుంది, మరి ఎక్కువ అవసరం లేదు. చూసారు కదా, పొగలు పొగలు వస్తుంది. ఇప్పుడు వేడి వేడి అన్నంలో కలుపుకుని తింటే boti fry చాలా టేస్టీగా ఉంటుంది. ఫైనల్గా boti fry రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి బోటి ఫ్రైని ఈ పద్ధతిలో ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. దీంట్లోని జీలకర్ర పొడి యాడ్ చేయకండి, జీలకర్ర పొడి బోటికి అంతగా సెట్ అవ్వదు. ధనియా పొడి అయినా బాగుంటుంది కానీ జీలకర్ర పొడి అంతగా బాగోదు. మీకు వీడియో నచ్చితే మీరు కూడా ఇంట్లో ఈ రెసిపీని అయితే ట్రై చేయండి. ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ చూసిన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ సింబల్ క్లిక్ చేయండి, వీడియోని లైక్ చేయండి. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ కలుస్తాను. బాయ్.